Brilliant performer Shreya Reddy garu. What a powerful performer. కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఆడ శివంగి. ఆవిడ ఫిట్నెస్ లెవెల్స్ చూస్తే మతిపోద్ది. ఎవరైనా సరే గొడవ పెట్టుకోవాలని ఒకసారి పదిసార్లు ఆలోచించాలి. ఆవిడ పంచ్ పవర్ చాలా ఎక్కువ, గ్రేట్ ఆరేటరీ స్కిల్స్. ఆవిడ ఒకటే అడిగారు నన్ను, నా కోసం ఎప్పుడైనా సరే భవిష్యత్తులో ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ చేయాలంటే శ్రేయారెడ్డి గారికి మాట ఇస్తుంది. In future we'll work together in a powerful way. Ready? Okay, I'm giving it. Ready with trailer? Ready with trailer? Trailer. Good. ఇది ఓన్లీ రెడీ. నేను ఎందుకంటే గొడవ పెట్టుకొని మీ సైడ్ నుంచి మాకు ట్రైలర్ ఇంకా రెడీ అవ్వట్లేదు, ఇంకొన్ని కట్స్ చేయాలి, ఇంకంటే ఎన్ని వదిలేండి, మా వాళ్ళకి ఎంతో కొంత చూపించాల్సింది ఈ రోజున. నాకు తెలుసు కదా, నేను చిన్నప్పుడు అమితాబ్ బచ్చన్ కోసం ఎలా కొట్టుకునేవాడిను, చంపేద్దాం అనిపించేది, నువ్వు ఎందుకు టికెట్లు దొరకకపోతే. అందుకని సుజిత్, అవి ready? Ready, let's see trailer. Lights off.